Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లా కోర్టులో జిల్లా జడ్జి ఇబ్రహీం షరీఫ్ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి సమావేశంలో పొదిలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పరిపాలనా విభాగం సమన్వయకర్త బండి అశోక్ పారా లీగల్ వాలంటీర్గా నియమితులయ్యారు. Podili junior civil judge court పరిధిలో బడుగు బలహీన వర్గాలకు న్యాయ సేవలు అందించేందుకు అవకాశం కల్పించారు. గత రెండు సంవత్సరాలుగా పొదిలి పట్టణంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఉచితంగా ఫ్రీజింగ్ బాక్సులు, శాంతిరథాలు, అంబులెన్స్ అందించడంలో కీలక పాత్ర పోషించిన బండి అశోక్కు ప్రత్యేకమైన గౌరవానికి పలువురు పట్టణ ప్రముఖులు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.